ప్రపంచంలో ఎంతోమంది రచయితలు ఉద్భవించారు, ఉద్భవిస్తూనే ఉంటారు. వీరిలో ఇంచుమించు అందరూ కేవలం రచయితలు మాత్రమే. రచనను చేపట్టి మనిషిని ఉన్న ప ఉన్నత పదాల వైపు మలిపేవారు, ఆలోచింపజేసేవారు అరుదుగా ఉంటారు. ఆ అరుదైన రచయితల్లో అరుదైన రచయిత చలం. చలం రచయిత, సంస్కర్త, ప్రవక్త, దార్శనికుడా, అన్వేషకుడా, సౌందర్యోపాసకుడా, భావుకుడా, తాత్వికుడా కాదు. వీటిలో ఏ ఒక్కటి కాదు. వీటన్నిటి సమాహారమే చలం. సౌందర్యం గురించి చెప్పినా, స్త్రీ పురుష సంబంధాల గురించి చెప్పినా, ఏమి చెప్పినా వీటన్నిటి కలయిక ఒక మేలు కలయిక చలం. చలం అనితర సాధ్యమైనటువంటి వచన శైలి కలిగినటువంటి వాడు. లయమయ గద్యం రాయటంలో దిట్ట అతని సొంతం అనువాద శైలి, స్వకీయమైనటువంటి అనువాద శైలి ఒకటి ఆయనకు ఉంది. అయితే ఈ కారణాలన్నింటికన్నా మిన్నగా తాత్వికుడు. అందుకే ఆ తాత్వికత, ఆ అంతర్లీనంగా నిమగ్నమై ఉన్నటువంటి ఆ తాత్విక ధోరణి వల్ల మాత్రమే చలం గీతాంజలి లాంటి కావ్యాన్ని, ఉమర్ ఖయాం రుబాయిలను తెలిగించగలిగాడు. అయితే ఈ తెలిగించటంలో, ఈ అనువాద శైలిలో ఎందుకు ఆ రెండు ఒక చదువరి యొక్క మనస్సుని ఆకట్టుకుంటాయి, ఒక చదువరిని ఆలోచింపజేస్తాయి అనే విషయమే నేను మీకు చెప్పబోయేటటువంటిది. భావాన్ని వ్యక్తం చేసి భాష తెరచాటుకు పోదు. ఒకే భావాన్ని అనేక భాషలు వ్యక్తపరుస్తాయి. చిరప్రత్యక్షంగా నిలిచి ఉంటుంది భాష. అందుకే భావానికి ఎంత విలువో భాషకు కూడా అంత విలువ ఉంది. అనువాదంలో భాష, భావం రెండింటి పట్ల, రెండింటి మీద సాధ్యమైనటువంటి పట్టు లేకపోతే, సాధ్యమైనటువంటి ఒక కళ ఆత్మకమైనటువంటి శైలి లేకపోతే అనువాదం పేలవంగా ఉంటుంది, చదువరి మనస్సుని ఆకట్టుకోలేదు. భావాన్ని మార్చకుండా ఒక భాషలో నుంచి మరో భాషలోకి తెస్తే భాష మారింది కదా అని భావం మారకూడదు కదా. భాష మారినా భావం అదే. అయితే అనువాదమని అనువాదకర్త ప్రతిభాశీలి కాకపోతే భాషతో పాటు భావం కూడా మారిపోతుంది. అనువాదకర్త ప్రతిభాశీలి అయితేనే మాతృకలోని భావం మారదు, భాషమే మాత్రం మారుతుంది. రవీంద్రుని గీతాంజలి ఆంగ్లంలో ఉంది. ఉమర్ ఖయాం రుబాయతులు కూడా ఫిట్జెరాల్డ్ ఇంగ్లీష్లోనే అనువదింపజేశాడు. అయితే ఏ భాషా పరివర్తనే కానీ భావ పరివర్తన లేదు. నిప్పును ఏ భాషతో పిలిచినా కాలకుండా ఉండదు. అలాగే గీతాంజలి ఛందోబద్ధమైన గీతాలు, రవీంద్రుని ఆంగ్ల గీతాంజలి ఒక విధమైన లయమయ గద్యం. ఆంగ్ల గీతాల నుంచి జనించిన చలంగారి తెలుగు గీతాంజలి కూడా ఒక విధమైన లయమయ గద్యం. ఛందోమయ రచనలు ధ్వని ప్రధానంగా ఉంటాయి. అందుకే భావం ఎలా ఉన్నా ఆ భాష, ఆ ధ్వని కప్పేస్తుంది. అందులోని సునాదం చాలా వరకు దానికి అందమైనటువంటి ఒక తొడుగు తొడుగుతుంది. గద్య రచనల్లో చెవికి సంబంధించిన అలాంటి సునాదం ఏమీ ఉండకపోవటంతో భావ ప్రకటనలో ఏమాత్రం వెలితి వచ్చినా బయటపడిపోతుంది. అందుకని పద్యరచనలో రససృష్టి సులభమైనంతగా గద్యరచనలో సులభం కాదు అని చాలామంది విమర్శకులు చెప్తుంటారు. కానీ చలం వంగగీతాల్లోని మాధుర్యాన్ని, ఆంగ్ల గద్యంలోని మాధుర్యాన్ని అన్నింటినీ కలగలిపి అద్భుతమైనటువంటి ఒక సుమధురమైనటువంటి చరిత్ర ఎప్పటికీ గుర్తుంచుకోవలసినటువంటి గీతాంజలి అనువాదం మనకి అందించారు. అయితే చరిత్రల్ని, విమర్శల్ని, నవలల్ని, నాటకాల్ని, వైజ్ఞానిక రచనల్ని అనువదించటం కష్టసాధ్యం కాదు. కానీ గీతాంజలి, ఉమర్ ఖయాం రుబాయిల్ లాంటి గాఢమైన, గూఢమైన మార్మిక తాత్విక కవితల్ని అనువదించటం మాత్రం ఎంతో అంతర్దృష్టితోనూ చైతన్య సాధనతోనూ కూడుకున్న విషయం. శబ్దం లోపించిందా నిశ్శబ్దం అవుతుంది, శబ్దం అధికమైందా శబ్దాడంబరం అవుతుంది. ఈ రెండింటికి మధ్య భారస్వామ్యాన్ని భారసామ్యాన్ని కాపాడుకోవటంలోనే ఉంది రచయిత యొక్క ప్రతిభ. అనువాదకర్త సఫలత చెందాలి అంటే ఈ భార సామ్యాన్ని సరితూచుకోవటం అనేటటువంటిది, దానిపై పట్టు లభించు చేసుకోవటం అనేటటువంటిది గొప్ప కళాత్మకమైనటువంటిది. ఇటువంటి సఫలత్వం తెలుగు గీతాంజలిలోను ఉమర్ ఖయాం రుబాయిల్లోనూ చలం ద్వారా మనకి స్ఫుటంగా కనిపిస్తుంది. గీతాంజలిలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. పదాలంత తేలిక పదాలు కాదు ఈ తెలుగు గీతాంజలిలోని పదాలు. కొన్ని చోట్ల అయితే తేలిక పదాలే ఉండాలి, బరువు పదాలు ఉండకూడదనే నియమం ఏముంది? ఏ పదం ప్రస్ఫుటంగా భావాన్ని వ్యక్తపరుస్తుందో అదే మేలైన పదం. అలాంటి పదం ఒక చోట తేలికైంది కావచ్చు, మరో చోట బరువైంది కావచ్చు. ఆ పదంలో భావం కనుక ప్రస్ఫుటిస్తే బరువు పదంలోని బరువు బరువుగా ఉండదు, తేలిక పదంలోని తేలిక తేలికగా ఉండదు. ఇందులో చలంగారు సృష్టించిన కొన్ని పదాలు, సమాసాలు ఎంతో సుమనోహరంగా ఉన్నాయి. కొన్ని చోట్ల సరళ వాక్కుల ద్వారా రసం అద్భుతంగా ప్రవహింపజేశాడు చలం. ప్రియా, ఆకు నుంచి ఆకుకు ఆహ్లాదం విస్తరిస్తోంది, అంతులేని హర్షం అంతటా ఆవరిస్తోంది, ఆకాశగంగ తన తీరాన్ని ముంచెత్తింది, ఆనందార్ణవము అంతటా అలుముకుంది. రవీంద్రుని ఆంగ్ల మాతృకలో ఉన్న లయమయ లయమయం కన్నా ఇక్కడ అద్భుతమైనటువంటి తెలుగు చలం మనకి ప్రతిభ తన ప్రతిభతో చూపించాడు. పదాలు లలితంగా, వాక్యాలు సరళంగా ఉన్నా ఇలాంటప్పుడు భావం బలంగా బహిర్గమవుతుంది. ఇంకొక చక్కని ఉదాహరణ, ఏ నల్లనైన నదీ తీరం వెంబడో, బొమ్మలు ముడిచిన అరణ్యపు అంచుల పంచనో, ఏ చీకటి చిక్కుల లోతుల గుండానో నా దగ్గరకు రావాలని తోవ చేసుకుంటున్నావో నా సఖా అంటాడు. నుడికారం లేని భాషకుండే భావతీవ్రత నుడికారం ఉన్న భాషకుండదు. తెలంగారి భాషలో తెలుగు నుడికారం తక్కువ, అందుకే ఆయన భాషకు పదునెక్కువ. గీతాంజలి అనువాదానికి ఇలాంటి భాషే ఎక్కువ అద్భుతమైనటువంటి ధ్వనిని, సుమధురమైనటువంటి సంగీతత్వాన్ని ఇలాంటి భాషే ఎక్కువ అందాన్ని తెచ్చింది. వికసిత బాధాశోణ పద్మం పైన, వికసిత బాధాశోణ పద్మం పైన కన్నీళ్లతో కదల కూర్చునే ఆనందం ఎంతటి గొప్ప ప్రయోగం. మళ్ళీ చెప్తాను, వికసిత బాధాశోణ పద్మం పైన కన్నీళ్లతో కదలక కూర్చునే ఆనందం. ఇలాంటి ప్రయోగాలు మూలం నుంచి దూరమైన భావాన్ని సూటిగా గాఢంగా అందిస్తాయి. కొన్ని పదాలు ఎంత తేలికగా ఉన్నవో మరికొన్ని పదాలు అంత బరువు. సువర్ణ రజిత నీల హరిత తల వర్ణాలతో, సువర్ణ రజిత నీల హరిత తరళ వర్ణాలతో ఇలాంటివి అక్కడక్కడా ఉండడం వల్ల బరువు తేలికల వెలుగునీడలు కనిపిస్తాయి. ఈ వెలుగునీడలు అవసరం, లేకపోతే ఆ తాత్వికతకు తను బహిర్గతం చేసి చదువురి యొక్క మనస్సుని రంజింప చేయలేడు. ఆ రంజింప చేసే కళ అనువాదం ద్వారా ఆ అద్భుతమైన కళ చలం సొత్తు. రచనకు సమత్వం అంటే ప్రమాదం ఉంటుంది. సార్థక్యరహితమైనటువంటి సమత్వం విసుగును తెస్తుంది. అందువల్ల భాషలోనూ భావంలోనూ కూడా వెలుగునీడలు అవసరం. ఆంగ్ల గీతాంజలిని అనువదించటానికి భాషా పాండిత్యం మాత్రమే చాలదు, భావ పరిణతి మాత్రమే సరిపోదు. అందుకు అంతర్వీక్షణ అవసరం, జీవన సాధన అవసరం. ఈ గీతాంజలిని, తెలుగు గీతాంజలిని మనం చదివితే ఈ గీతాంజలి ఎంత గొప్పదో చలం అనువాద శైలి కూడా అంత గొప్పది, అంత అరుదైనటువంటి శైలి కలిగినటువంటిది. అదేవిధంగా మూర్ఖయామును అర్థం చేసుకోవాలనేటటువంటి చదువులకు, రసజ్ఞులకు అది చక్కనైనటువంటి తెలుగులో మనస్సును రంజింపజేసి తాత్విక లోకాలకు తీసుకువెళ్ళి విహరింపజేయగలేటటువంటి చక్కని తెలుగులో చలం రుబాయిలను అనువదించాడు. రా చెలి, మనం వెళ్ళిపోదాం ఎడారికి, పొలానికి మధ్య పచ్చిక బయళ్ళలోకి. అక్కడ బానిస, సుల్తాను అనే పేర్లే వినపడవు. అక్కడ కూర్చుని నవ్వుతో సింహాసనం మీద ఉన్న సుల్తాన్ మహమ్మదు గొప్పతనాన్ని తలుచుకొని జాలిపడదాం. ఎంత చక్కగా చెప్పాడు. వెర్రివాళ్ళు మనుషులపైన అధికారం చలాయించే చక్రవర్తిత్వం కన్నా గొప్పది లేదనుకుంటారు కొందరు. ఈ లోకం కాదు, ఆ లోకంలో స్వర్గం సాధించటమే పరమావధి అని మరికొందరు అనుకుంటారు. చేతిలో ఉన్నది వదులుకొని లేనిదేదో కావాలని ఆశలు పడి పరిగెత్తుతారు. ఎదటనున్న ఆనందాన్ని అనుభవించు, తక్కింది ఎట్లా పోతే మనకే. దూరం నుంచి వినబడే భేరీ నినాదంతో ఎంత ఆకర్షణ మూర్ఖులకి. మరొకసారి చెప్తాను, దూరం నుంచి వినపడే భేరీ నినాదంతో ఎంత ఆకర్షణ మూర్ఖులకి. ఎంత అద్భుతంగా చెప్పాడు, ఎంత అనితర సాధ్యమైనటువంటి రీతిలో హృదయానికి హత్తుకునే విధంగా అనువదించాడు. కష్టపడి భూమిని దున్ని సేద్యం చేసి పండిన బంగారు ధాన్యాన్ని కోసి దాచుకునేవారు కొందరు. ఏదీ నిలపకానీక వర్షం మల్లే అంతని గాలిలో వెదచల్లి నవ్వేవారు మరికొందరు. వీరిని పాతినా వారిని పాతినా చివరికి మిగిలేవి చివరికి మిగిలేవి ఆస్తులే. మనుషులు వాటిని తవ్వి తీసుకుందామనేటంత జ్వలించే విలువ వాటికి లేదు, వీటికి లేదు. ఎంత చక్కనైనటువంటి చాలా వ్యక్తీకరించినటువంటి భావన. ఈ పురాతన సత్రానికి రెండే వాకిళ్ళు, రాత్రింబగళ్ళు. ఈ ద్వారాలలోంచి సుల్తాను తర్వాత సుల్తాను ప్రవేశించి పరిపాలించాడు, అనుభవించాడు. ఏ గుర్తు లేకుండా వచ్చిన దారినే పోయినాడు. ఈ భాష ఎంత సరళమో, ఎంత సహృదయమో, కానీ భావాన్ని స్ట్రైట్ అవే ఒక హృదయంలో హత్తుకునేటటువంటి రీతిగా అనువాదం చేశాడు చలం. చలం గొప్ప తత్వవేత్త, చాలా ఆలోచనాపరుడు, చింతనాశీలి, అంతర్గతం అంత అంతర్ముఖుడైనటువంటి ఆలోచన కలిగినటువంటి రచయిత కాబట్టే ఈ రెండింటి మీద పట్టు సంపాదించగలిగాడు. అనితర సాధ్యమైనటువంటి మనం ఈ చక్కనైనటువంటి స్ఫురణకు తెచ్చేటటువంటి అనువాద శైలిని మనం చలం అనువాద గీతాంజలిలో, ఉమర్ ఖయాంలో చూసుకుంటాం. నా మనవి, మరొక్కసారి చలాన్ని చదవండి, మరొక్కసారి చలం అనువాదించినటువంటి వాటి నుంచి అనువాదించిన వాటిని చదవండి, రసహృదయంతో ఆవిష్కరించుకోండి, మనస్సును పదిలపరుచుకోండి, మనస్సును చైతన్యవంతం చేసుకోండి. అంతర్ముఖంగా అంతర్లీనమై ఉన్నటువంటి తాత్విక దృష్టిపై దృష్టి సలపండి. తద్వారా మాత్రమే చక్కని చైతన్యం మనకు వస్తుంది. Thank you very much.